టీం ఏదైతే ప్రభుత్వాన్ని లేకపోతే ప్రభుత్వంలో ఉన్న పనిచేస్తున్న వాళ్ళని వాళ్ళు కోహినూరు హోటల్కి వెళ్తే అదానీని కలిశారని, లేదు ఇంకో దగ్గరికి వెళ్తే ఇంకో పోస్టులు, మీరు కూడా పోస్టుల రూపంతో ఒక సైన్యం రూపంలో మీరు చేస్తున్న యాక్టివిటీకి
మీరు ఎట్లా చెప్తున్నారంటే ప్రభుత్వం అనేది నేను నడుపుతున్నాను, పాపం వీళ్ళంతా బేలగా ఎక్కడోళ్ళు అక్కడ రూమ్లో కూర్చున్నట్టు మొత్తం వ్యవస్థ వాళ్ళ కింద పెట్టుకుని మమ్మల్ని అంటే ఎట్లా అండి నాకు అర్థం కాదు. వాళ్ళు వెధవ పనులు చేయకపోతే మంచిదే కదా రాష్ట్రానికి, చేసేవన్నీ అరాచక పనులు. నేను అడుగుతా ఉన్నా, కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అని పెట్టారు. కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో రేవంత్ రెడ్డి గారు ఎవరినైతే ఒకనాడు బూతులు తిట్టాడో కాంట్రాక్టర్, ఆయనకు ఒక సగం, ఇప్పుడు రే మన రాఘవ కన్స్ట్రక్షన్ శ్రీనివాసరెడ్డి గారు ఆయన మంత్రి గారికి ఒక సగం. అంటే ఈ రకంగా ఒక దోపిడీ కాదు, వాళ్ళ బావమరిది వాళ్ళ మంత్రులు రాష్ట్రాన్ని దోచుకొని కేకులా కోసుకొని తింటుంటే మేము మాట్లాడకూడదా? అంటే మీరు ఈడీ దాడి జరిగినా మీరు అదాని గారి కాళ్ళు పట్టుకొని మీరు రహస్య ఒప్పందాలు చేసుకుంటే దాన్ని బయట పెట్టకూడదా?
కానీ
మీ మీద అమృత్ స్కామ్ జరుగుతుంటే కేంద్రం మౌనంగా ఉంటే బయట పెట్టకూడదా? ఆర్ఆర్ ట్యాక్స్ అని చెప్పి ప్రధానమంత్రి తీవ్రమైన ఆరోపణ చేసి ఎందుకు మీరు ఇంకా ముందుకు రావడం లేదు విచారణ కంటే, మరి తప్పు అవుతుందా?
కానీ కానీ అభూత కల్పనల ప్రచారంలో బీఆర్ఎస్ బాగా యాక్టివ్గా ఉంది.
ఏది అభూత కల్పన ఒకటి చెప్పండి నాకు, ఏముంది అందులో?
కంచగచ్చిబౌలి వ్యవహారం, కంచగచ్చిబౌలి వ్యవహారంలో
అక్కడ జింకలు లేవా? అక్కడ జింకలు లేవా? చచ్చిపోయిన మాట వాస్తవం కాదా? నా అసలు
ఒకవేళ అవన్నీ ఉంటే మీరు పోస్ట్ చేసిన ట్వీట్ ఎందుకు తొలగించాల్సిన పరిస్థితి వచ్చింది?
ఎవరు తొలగించాల్సి వచ్చింది? నేను అసలు తొలగించలేదు. నేను ఎందుకు తొలగిస్తాను? జస్టిస్ గవాయ్, ఇప్పుడు కాబోయే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్, ఏమన్నారు ఆయన? ఆ వీడియో నేను చూశాను, ఆ జంతువుల ఆర్తనాదాలు నన్ను కదిలించాయి, జరిగింది అరాచకం అని చెప్పి తిట్టారు.
అవన్నీ ఏ ఏ ఫోటోలు సౌండ్ క్రియేషన్లు కాదా?
అంటే రేవంత్ రెడ్డి అనే ఒక వ్యక్తి చెప్పిన మాటలు మాత్రమే ప్రామాణికం, సుప్రీంకోర్టు జడ్జి గారు చెప్పింది కాదా?
కానీ కానీ సుప్రీంకోర్టు జడ్జి ఆయనకున్న అందుబాటులో ఉన్న సమాచారాన్ని బేస్ చేసుకొని ఆయన చెప్తారు.
అరే నేను అదే చెప్తున్నాను.
కానీ మీరు చెప్పండి, కంచగచ్చిబౌలిలో అది నిజంగా ఫారెస్ట్ ల్యాండా? అది
కాదా? మీకు తెలుసా అసలు సుప్రీంకోర్టు ఏం చెప్పిందో? పంతొమ్మిది వందల తొంభై ఆరులో సుప్రీంకోర్టు చాలా స్పష్టమైన తీర్పు ఇచ్చింది, డిసెంబర్ పన్నెండు పంతొమ్మిది వందల తొంభై ఆరు. ఈ దేశంలో ఓనర్షిప్తో నిమిత్తం లేకుండా, ఇప్పుడు రజనీకాంత్ గారు ఉన్నారు, రజనీకాంత్ గారికి ఒక వంద ఎకరాల పొలం ఉంది, ఓ ఇరవై ఏళ్ళు వదిలేశారు, ఆడ మొత్తం జంగల్ పెరిగింది. You have no right. ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం చెప్ప చెప్పనండి చెప్ప చెప్పనండి చెప్పనండి.
హైదరాబాద్ అనుకుంటే హైదరాబాద్ అట్లా అనుకుంటే అటవీ భూమి అది.
రెండవది, హైదరాబాద్లో కొన్ని చెరువులు ఉంటాయి, ఫాక్స్ సాగర్ అని ఒక చెరువు ఉంది. ఓ రోజు నేను మంత్రిగా ఉన్నాను, ఒక ఆయన వచ్చి నాకు ఫాక్స్ సాగర్లో నలభై ఎకరాలు ఉంది అంటాడు. ఫాక్స్ సాగర్లో నీకు చెరువులో నీకు నలభై ఎకరాలు ఎట్లుంటే స్వామి అంటే పట్టా ఉంది చూడండి అంటాడు. అంటే చెరువులో శిఖం పట్టాలు ఉన్నాయి, అడవిలో అడవిలాగా పెరిగిన ప్రైవేట్ భూములు ఉన్నాయి. సుప్రీంకోర్టు తీర్పు ఏమంటే irrespective of ownership forest characteristic ఉంటే అది ఫారెస్ట్ ల్యాండ్ అని చెప్పారు.
అట్లా కూడా హైదరాబాద్ చుట్టుపక్కల ఏది బిల్డింగ్ రావడానికి లేదు. హైదరాబాద్లో ప్రతి చోట్ల చెట్లు తొప్పలు ఏదో ఒకటి ఉండే అవకాశం ఉంది.
నో, you're wrong. చెట్లు తుప్పలు కాదు స్వామి, దానికి గైడ్ లైన్స్ ఉన్నాయి. పాయింట్ ఫోర్ క్యానపీ ఉంటే అది డెఫినెట్గా ఫారెస్ట్ అని. మీరు నేను కాదండి, దానికి సుప్రీంకోర్టు తీర్పిచ్చి సుప్రీంకోర్టు అన్ని రాష్ట్రాలకు ఆదేశం ఇచ్చింది, ఇలాంటి ల్యాండ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో మీరు ఐడెంటిఫై చేయండి అని. ఐడెంటిఫై చేసి ఆ లిస్టు మాకు ఫర్నిష్ చేయండి అని చెప్పారు. ఏం జరిగింది కంచె గచ్చిబౌలిలో? నిజంగా మీరు అన్నట్టు ప్రభుత్వ భూమి అని అనుకుందాం ఒక నిమిషం. మరి దొంగదారిన దొడ్డిదారిన పోవాల్సిన అవసరం ఏముంది ప్రభుత్వానికి? దొంగల్లాగా పోయి అర్ధరాత్రి పోయి అపరాత్రి పోయి పోలీసులను పెట్టుకొని అన్ని పడగొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? నిజంగా మీ భూమి అయితే దొంగలా పోతారా మీ భూమిలోకి మీరు? ప్రభుత్వం తప్పు చేసింది కాబట్టే ఎన్వైర్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ ముట్టుకోకూడని చోట ముట్టుకుంటూ అఘాయిత్యం చేస్తుంటే లగచర్లలో మేము స్పందించకూడదా?
మనిషి మనిషి మానవత్వం ఉన్నాడు ఎవడు మాట్లాడకుండా ఉంటాడా? నేను అనేది అదే, వీళ్ళు చేసిన అభివృద్ధి ఏంది? ఒక్క ఇటుక, ఒక్క ఇందిరమ్మ ఇల్లుకి ఎక్కడైనా పెట్టారా? పదిహేడు నెలలు అయిపోయింది. రెండు బడ్జెట్లలో చెప్పారు మూడున్నర లక్షల ఇల్లు కడతామని, ఒక్కటి కట్టారు ఎక్కడన్నా?